Hi! Hello! Welcome back to my channel. And ఇంకా ఈరోజు మార్నింగే వచ్చేసి టాటాయిస్ ఉంది ఇంట్లో. సో ఇంకా దానికైతే ఒక 2-3 డేస్కి అలా వాటర్ అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. సో ఇంకా ఈరోజు ఫ్లవర్స్ కూడా ఉంటే ఇంకా అవి కూడా అయితే వేసా అనమాట. అండ్ ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మా అయితే చేశాను, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి. అండ్ నాకైతే చిన్నప్పటి నుంచి ఉప్మాలో షుగర్ వేసుకొని తినడం అలవాటు. అండ్ అది చాలా బాగుంటుంది. అండ్ ఎంతమంది ఇలా తింటారో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ మీకు కూడా ఇష్టమైతే. ఇంకా తర్వాత స్వీట్ పొటాటో చాలా రోజులైంది తెచ్చి. సో ఇంకా అవి బాయిల్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ టైం ఎందుకో కుక్కర్లో వేసాను. ఒక్క విజిల్ వచ్చేంతవరకు ఉంచుదామని చెప్పి మర్చిపోయాను అనమాట. ఇంకా అవి 3 విజిల్స్ వచ్చేసాయి. సో ఇంకా అదంతా స్మాష్ అయిపోయింది. ఇదైతే ఫ్లాప్ అయిన రెసిపీ అనమాట. అండ్ ఇంకా తర్వాత ఈరోజు ఎందుకో బిస్కెట్స్ తిందాం టీలో అని చెప్పేసి మంచిగా అల్లం వేసి టీ అయితే పెట్టేశాను అనమాట. మంచిగా కాసేపు టీవీ చూస్తూ బిస్కెట్స్ అయితే తినేసా అనమాట. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ రమ్మంటే కిందకైతే వెళ్ళాను. మా ఇంటి కింద ఉంటారు వాళ్ళు. సో చికెన్ చేద్దాం ఫ్రై అని అంటే ఓకే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయితే చేసామన్నమాట. మేమైతే శ్రావణీస్ కిచెన్ దాంట్లో చికెన్ ఫ్రై చూసి చేసాము. చికెన్ ఫ్రై అయితే సూపర్గా వచ్చిందనమాట, చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. బాగుంది అని చెప్పేసి తిన్నారు. ఇంకా ఎంతమందికి చికెన్ ఫ్రైలో పచ్చి పులుసు తినే అలవాటు ఉంది అండ్ ఈ కాంబినేషన్ కూడా మీరు తింటారా చాలామంది కామెంట్ చేయండి. ఇంకా నేను మా ఫ్రెండ్ పిల్లలందరూ తినేసిన తర్వాత మేము కూడా ప్రశాంతంగా ఒక మూవీ పెట్టేసుకొని మంచిగా లంచ్ అయితే చేసామన్నమాట. ఇంకా ఆ తర్వాత మా బాబు అయితే వాడు వాటర్ ఉంటే ఆ వాటర్లో ఫుల్గా ఆడేసాడు అనమాట. మొత్తం డ్రెస్ అంతా తడిపేసుకున్నాడు. ఇంకా మళ్ళీ వాడిని ఫ్రెష్ చేసి మళ్ళీ కిందకైతే తీసుకొచ్చాను. ఇంకా మళ్ళీ పిల్లలతో ఒకటే ఆట ఆడుతున్నాడు. అండ్ ఇంకా వాళ్ళకైతే ఎగ్జామ్స్ అనమాట. వాడైతే వచ్చి వాళ్ళని మస్తు డిస్టర్బ్ చేశాడు. వాళ్ళ స్కెచెస్ అన్నీ పాడు చేశాడు. ఒకటే ఆట ఆడుతున్నాడు అనమాట. ఇంకా వాళ్ళు కూడా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు వాడితో. ఇంకా ఈవినింగ్ అయింది కదా అని చెప్పేసి ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా, సో ఇంకా మేము కూడా పానీపూరి తిందాము అని చెప్పేసి అని అనుకుని ఇంటి దగ్గరే ఒక బండి ఉంటుంది. సో ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. అక్కడ చాలా బాగుంటుంది పానీపూరి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఎప్పుడు తిన్నా కానీ సేమ్ టేస్ట్ ఉంటుంది. తన దగ్గర లేడీ చేస్తారనమాట పానీపూరి ఇక్కడ. అండ్ ఇంకా మేమైతే ఏదో జోక్ వేసుకొని అందరం నవ్వుతున్నాము. అండ్ ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే వీడియో తీసిందనమాట మా అందరినీ. తినే ఆ నాటీ కిడ్ అనమాట, ఫుల్ యాక్టివ్ కిడ్. ఇంకా తర్వాత నైట్ 10 o'clock ఆ టైంకి ఇంకా మా ఫ్రెండ్ కాఫీకి వెళ్దామా అని చెప్తే ఇంకా తాటి బెల్లం టీ దగ్గరికి అయితే మేము వెళ్ళామన్నమాట. అక్కడైతే కాఫీ సూపర్గా ఉంది. ఇంకా ఆ కాఫీ తాగేసి కాసేపు బయట ఎంజాయ్ చేసేసి ఇంటికి వచ్చేసామన్నమాట. And thanks for watching my channel. Bye bye.